కొలవరే గోమాత మన భాగ్య దేవతని మహిమాన్వితమై భాసిలు నీ పంచగవ్యంబు. కొలవరే గోమాత మన భాగ్య దేవతని మహిమాన్వితమై భాసిలు నీ పంచగవ్యంబు. భాగ్యమై వెలుగొందు మా పాలి సౌఖ్యాలు అమృతమై ఒప్పారు నీ పాలధారలు.
అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి మరొకమారు స్వాగతం. ఈ గోమాత పేరు ధాన్యలక్ష్మి. ఇది మొన్న పదకొండో తారీఖు నేనింది. అత్యధిక పాల చార ఉన్నటువంటి ఆవుల్లో మంచితో పాటు వాటితో కలిగే ఇబ్బందులు కూడా మీకు తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ అమ్మమ్మని మయూర్ జడేజా గారి నుంచి, గోండలకు చెందినటువంటి మయూర్ జడేజా గారి నుంచి మనము లక్ష్మి దాని పేరు దాన్ని తీసుకొచ్చాము రెండు వేల పదిహేనో సంవత్సరంలో. దాని నుంచి దాని సంతతి అలాగా పేర్లు, కూతురు, మనవరాలు అనమాట లక్ష్మికి. ఇది ఇది మూడో తరం మన గోశాలలో. గురువులు శ్రీ రాఘవేంద్ర జడేజా గారు, ప్రతాప్ జడేజా గారు, వారి సహాయం సహకారం, వారి యొక్క సలహాలతోటి మంచి పెడిగ్రీ ఆబోతుల్ని ఎంచుకుని మంచి డైరెక్షన్లో పెడుతుంటే ఎటువంటి ఆవులు తరాలు మారిన కొద్దీ ఎలాగా జెనెటిక్స్ ఎలా ఇంప్రూవ్ అవుతాయి అనటానికి ధాన్యలక్ష్మి ఒక ఉదాహరణ. ఇది మనం మెయింటైన్ చేసేటటువంటి పెడిగ్రీ రిజిస్టరు. దీని యొక్క తండ్రి గిరిరాజు, గిరిరాజు తండ్రి గోండలియో, తల్లి పేరు నిర్మల, గోండలియో తల్లి రూపానో, తల్లి రామ సెవెన్ పాయింట్ వన్ ఫైవ్. అలాగే తల్లి రాజ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి తండ్రి శ్రద్ధానో, తల్లి లక్ష్మి, శ్రద్ధానో యొక్క తండ్రి బలదేవ్, ఇది భావనగర్ చెందింది. అలాగే తల్లి శ్రద్ధ, మళ్ళా బలదేవ్ తండ్రి గోండలియ, తల్లి బాదల్. దీని యొక్క శ్రద్ధ యొక్క తండ్రి శర్మన్, తల్లి గంగామోతి. అంటే మనకి ఇంచుమించు దీని చరిత్ర ఒక నాలుగు తరాల వరకు ఉన్నది. ఇంకా మనము దీని తల్లిని ఇచ్చిన వారు, అలాగే దీని తండ్రిని ఇచ్చిన వారి దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి మరొక మూడు నాలుగు తరాల వెనక కూడా అది దొరుకుతుంది. వాటి యొక్క ఫోటోలు కూడా ఒక మూడు తరాల వరకు ఎప్పుడైతే మనకు ఫోటోగ్రఫీ ప్రాచుర్యంలోకి వచ్చిందో మొబైల్ ఫోన్ నుంచి ఆ ఫోటోలు మనకు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా మీరు వీడియోలో చూడొచ్చు. చాలా సాత్వికమైన స్వభావం కలిగింది. దాని తల్లి ఇంచుమించు రోజుకి పదమూడు లీటర్లు ఇచ్చినటువంటి చరిత్ర దీని తల్లికి ఉన్నది. అలాగే ఇప్పుడు దీనిని దాటినటువంటి నంది భీముడి వైపు చూసినా అన్ని రకాలుగాను మంచి పాలచారగలిగినటువంటి ఆవు. మీకు ఒక ప్రశ్న తలెత్తవచ్చు, దీన్ని ఇక్కడ బోన్ లాంటి దాంట్లో ఎందుకు బంధించారు ఏమిటి అనేది. దానికి సమాధానం ఏంటంటే, ఏదైనా తొలిచూలు ఆవు అది పాలు మనం తీస్తున్న దూడ తాగినప్పుడు బాగానే ఉంటుంది, మనం తీయబోతే అది గిలిగింతలు ఫీలింగ్ ఉంటుంది. ఒక పది పదిహేను రోజులు అలవాటు అయినంత వరకు దానికి అప్పుడు దాకా పాలు తీయటం అనేది లేదు కాబట్టి మనం చేయబెట్టినప్పుడు గిలిగింతలు ఉంటాయి. అలా అని చెప్పి పాలు వదిలేసామనుకోండి, దానికి పొదుపు రావడానికి అవకాశం ఉంది. దూడ తాగాలి, లేకపోతే మనం తీసేయాలి. సో కాబట్టి దానిని అక్కడ వేరే రకంగా బంధిందామంటే కింద పడిపోయే గాయాలు అవుతాయి అని చెప్పేసి మన టెర్రస్లోకి తీసుకొచ్చి దీన్ని ఇక్కడ ఈ రకంగా మనం పాలు తీసి దానికే అంటే మరొక మా గురువర్యులు చెప్పినటువంటి మరొక ప్రాక్టీస్ ఏమిటంటే కాల్షియం లెవెల్స్ డ్రాప్ అవ్వకుండా ఫస్ట్ ఇంచుమించుగా ఒక వారం పాటు పాలు తీసి దూడ తాగినన్ని తాగుతుంది, ఒక లీటరో లీటర్న్నరో తాగుతుంది పూటకి. మిగిలిన పాలన్నీ కూడా మనం బెల్లాన్ని కలిపి ఆవుకే తాగించేటటువంటి సంప్రదాయం ప్రాక్టీసు మన గోశాలలో, బృందావనం గోశాలలో చేస్తున్నాం. ఇది బాడ్వా వారు ఆచరించి సత్ఫలితాలు పొందున్నారు. ఎందుకంటే మనకి పాలు ఎక్కువ మిల్కర్స్లో, అది దేశీయ ఆవులు కాదు, ఎక్కువ హెచ్ఎఫ్లో చూస్తుంటాం, మిల్క్ ఫీవర్ అని వస్తుంది. ఏంటంటే అది ఒక్కసారిగా ఒక పది లీటర్ల పాలు తీసేటప్పటికి లోపల కాల్షియం లెవెల్స్ డ్రాప్ అవుతాయి. అప్పవంగానే దానికి విపరీతమైనటువంటి మైకం వచ్చేసి అనారోగ్యాన్ని పాలవటము, దాని నుంచి అనేక రకాలైన సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. సో దానికి దాన్ని ఎదుర్కోవడానికి అత్యుత్తమైన పద్ధతి ఏంటంటే మీరు అదే పాలలో బెల్లం, పొటాషియం ఉంటుంది, కాల్షియాన్ని తిరిగిస్తున్నాము, ప్లస్ పొటాషియం కూడా ఇస్తున్నాము. చక్కగా గోమాత తాగుతుంది. మీరు ఇప్పుడు చూస్తారు తీసి ఎట్లా తాగుతుంది అనేది. నేను గోశాల మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇదే విధానాన్ని అవలంబిస్తున్నాము. ప్రతి వారికి అందరూ రావటము కొత్తలో అయితే జున్నుబాల గురించి ఒత్తిడి తీసుకురావటము, ఈ అధికారులు వాళ్ళు వీళ్ళు స్నేహితులు చుట్టాలు పక్కాలు అందరూ ఒత్తిడి తేవటం అనేది జరిగేది. దానికి కొన్నాళ్ళు ఏదో అవి ఆ సాకులు ఈ సాకులు చెప్పేవాళ్ళం. కానీ తర్వాత మాత్రం మేము నిర్మోహమాటంగా లేదు, ఆ కెలస్ట్రమ్ అనేది, జున్నుబాలు అనేది అయితే అంటున్నామో అది కెలస్ట్రము, అది భగవంతుడు దూడ కోసం ప్రసాదించినటువంటి అతి విలువైన పదార్థం. అది దూడ ఆ మొదటి గంటలో తాగాలి, అలాగే మొదటి మూడు రోజులు దాన్ని కడుపు నిండుగా తాగాలి. తాగినప్పుడు దానికి జీవితకాలానికి సరిపడే ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి దాంట్లో వస్తుంది. దాన్ని దూడ తాగటం వల్ల మేయ మాయ అంటాం కదా మనము, అది ఆవు త్వరగా వేస్తుంది. సో ఆ అధికారం, తాగే అధికారము ఒక దూడకు మాత్రమే ఉంది. అందుకే మన పెద్దలు మైల అని ఒక ఒక సాంప్రదాయంలోనే పెట్టారు. కనీసము ఒక వారం నుంచి పది రోజుల పాటు ఆ పాలు మనం తాగకూడదు. మీరు దాని పొదుగును గమనించినట్లయితే సాధారణంగా చనికట్టు చిన్నగా ఉన్నట్లయితే దూడ చేపడానికి పెద్ద ఇబ్బంది ఉండదు. అదే పెద్ద పొదుగు హై మిల్క్ యిల్డర్స్లో ఇబ్బంది ఏంటంటే వీటి చనికట్టు లావుగా ఉండి దూడకి నోటికి పట్టదు. అది ఇంచుమించు దూడ ఒక వారం నుంచి పది రోజులు వయసు వచ్చినంత వరకు దానిని మనం తీసి దాని నోటికి మన చిన్నపిల్లలకు పాలు తాపిస్తాం కదా, అలాగా దీంట్లో పట్టి దాన్ని దూడకి తాపించే పని ఇప్పటికీ చేస్తున్నాము. మరొక వారం పాటు ఈ కార్యక్రమం చేయాలి. ఇది ఇప్పటికీ మనం తీసినటువంటి రెండు రోజుల్లో ఇంచుమించుగా పూటకి ఒక ఆరేడు లీటర్ల వరకు పాలు ఇస్తుంది. సహజంగా తొలి ఈతలో పాలు అత్యంత తక్కువ ఉంటాయి. రెండో ఈత, మూడో ఈత నుంచి యాక్చువల్గా దాని కెపాసిటీ ఎంత ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పటికైతే ఒక ఆరేడు లీటర్ల పూటకి ఇస్తుంది. మంచి మిల్కర్ అవుతుంది అనే అనుకుంటున్నాము. అలాగే దీన్ని పాలు ఒత్తిడి లేకుండా మంచి ఆహారము, రసాయనాలు లేనట్టు ఆహారం ఇచ్చి అదే పాలు మెయింటైన్ అవ్వాలంటే ఎక్కువ మంది ఫేస్ చేసే సమస్య ఏంటంటే హై మిల్కర్ని దానికి తగ్గటువంటి మెయింటెనెన్స్ చేయకపోతే అది అనారోగ్యం పాలవటము, పాలు ఎక్కువ తాగి దూడ అనారోగ్యం పాలవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు ఇక్కడ ప్రధానంగా హై మిల్కర్స్లో చూసుకోవాల్సింది ఏంటంటే దూడ ఎక్కువ పాలు తాగకుండా చూడటం అనేది ఒకటి. రెండు, దానికి ఎన్ని పాలు ఇస్తుంది కరెక్ట్గా లెక్కగట్టి దాన్ని బాడీ మెయింటెనెన్స్ కాకుండా, నార్మల్గా మీరు ఒక రెండు కేజీలు దాణా పెడుతున్నారు అనుకోండి, అది దా బాడీ మెయింటెనెన్స్కి వెళ్ళిపోతుంది. అది కాకుండా ప్రతి కేజీ పాలకి, అంటే లీటర్ పాలకి అనుకోండి, లీటర్ పాలకి నాలుగు వందల గ్రాముల దాణా అదనంగా పెట్టాలి. రోజు సుమారుగా ఇప్పుడు ఆరు ఆరు ఇది పన్నెండు లీటర్లు ఇచ్చింది అనుకోండి, పన్నెండు లీటర్కి నాలుగు పన్నెండు నాలుగు ఐదు కేజీలు దాణా పెట్టవలసిందే. ఆ పెడితేనే ఆ స్థాయి దాని దాని తాలూకు అది తీసుకునే శక్తి అది ఇచ్చేదానికి ఈక్విలిబ్రియం సరిపోతుంది. లేదంటే ఎముకలోని కాల్షియం కరిగిపోవటము, బాడీ తగ్గిపోవటము, ఆవు చిక్కిపోవటము అట్లాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ రెండు జాగ్రత్తలు హై మిల్కర్స్లో మీరు తప్పకుండా తీసుకోవాలి. అట్లాగే దానికి ఏ కారణం చేతనైనా సరే దూడ ఒక్క పిసరైనా సరే ఎక్కువ తాగినట్లు అనిపించినట్లయితే దాన్ని కంట్రోల్ చేయాలి. పారటం అనేది మీరు గమనించవచ్చు, దాని పేడలో గమనించవచ్చు. దీనికి ఏమీ పెయ్యదు, మగదొడ ఆడదొడ అని మేమేమి కోరుకోలేదు, కానీ మగదొడే వచ్చింది. అది కూడా సంతోషకరమైన విషయమే. ఎందుకంటే దీని తల్లి మంచి మిల్కర్ కాబట్టి ఇది రేపు ఇది పెద్ద బుల్ అయిన తర్వాత దీనికి పుట్టబోయే కూతుళ్ళు కూడా మంచి పాలజాల కలిగినవి అయి ఉంటాయనేది మా విశ్వాసం. ఎట్లా అయితే దీని యొక్క నానమ్మ మంచి పాలజాల కలిగి ఉంది, దీనికి ఆ లక్షణాలు దీనికి వచ్చినాయి. అట్లాగే దీనికి పుట్టే దూడలకి ఇది నాయనమ్మ అవుతుంది కాబట్టి ఆ పాలచార దీనికి పుట్టే దూడలకు కూడా వస్తుందనే ఆశ మాకున్నది. సో ఇదండి మా ధాన్యలక్ష్మి, వీళ్ళమ్మ మా దొడ్లో పుట్టినటువంటి మొదటి ఆడదూడ. సో సెంటిమెంటల్గా కూడా లక్ష్మి లక్ష్మి సిరీస్ అలా కంటిన్యూ అవుతుంది. ఇప్పటికీ వీళ్ళ అమ్మగారు మా మిత్రుల దగ్గర ఉన్నప్పటికీ వీళ్ళ చెల్లి ధాన్యలక్ష్మి గారు, వీరి చెల్లి మహాలక్ష్మి గారు మా దగ్గరే ఉన్నారు. ఈ పరంపర అట్లా కొనసాగుతుందని ఆశ. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.